దేశ ప్రథమ పౌరుడు అంటే Z+3 సెక్యూరిటీతో నాలుగంచెల భద్రతతో ఉంటుంది. ఆయనకు కల్పించే భద్రత ఆయన పర్యటనకు నిరంతరం పహారాతో గగనతలంలో కూడా పహారా ఉంటుంది. అయితే ఇప్పటి వరకు ఎప్పుడూ జరగని సంఘటన జరిగింది. ఒక్కసారి రాష్ట్రపతి ప్రధాని కాన్వాయ్ స్టార్ట్ అయితే కాన్వాయ్కి బ్రేక్లు పడవు. కానీ తాజాగా ఓ విచిత్ర సంఘటన జరిగింది. సీనియర్ ఐఏఎస్ అధికారులు కూడా ఈ డేరింగ్కు సలాం చేశారు. అంబులెన్స్కు దారిచ్చేందుకు ఏకంగా రాష్ట్రపతి కాన్వాయ్కి బ్రేకులు వేసిన ఓ ట్రాఫిక్ పోలీస్పై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. శనివారం రాష్ట్రపతి ప్రణబ్ మెట్రో గ్రీన్ లైన్ను ప్రారంభించేందుకు బెంగళూరు వచ్చారు. ఆ సమయంలో రాజ్ భవన్ వైపు వెళుతున్న ఆయన కాన్వాయ్ రద్దీగా ఉండే ట్రినిటీ సర్కిల్ వద్దకు చేరుకుంది. అదే సమయంలో ట్రాఫిక్ నుంచి బయటపడేందుకు ప్రయత్నిస్తున్న ఓ అంబులెన్స్ కు లైన్ క్లియర్ చేసి పంపించారు ట్రాఫిక్ ఎస్ఐ ఎంఎల్ నిజలింగప్ప. అంతేకాదు, దీనికోసం కొద్ది నిమిషాల పాటు ఆయన కాన్వాయ్ ఆగిపోయింది. అంబులెన్స్ వెళ్లిపోయిన తర్వాత రాష్ట్రపతి కాన్వాయ్కి క్లియరెన్స్ ఇచ్చారు ఎస్ఐ. దీంతో అందరూ అక్కడ షాక్ అయ్యారు. అయితే లింగప్ప చేసిన పనికి అధికారులు ప్రశంసలతో ముంచెత్తారు. ట్విట్టర్లో ఎస్ఐపై అనేక కామెంట్లు కూడా వస్తున్నాయి. ముందు నిజంగా ఆయన ధైర్యానికి సలాం కొట్టక మానరు ఎంతటి వారైనా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.